Maldives ప్రపంచం మొత్తానికి బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ కావచ్చు. భారత్కు మాత్రం అత్యంత కీలకమైన ప్రాంతం. ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్పాలి అంటే భారత్కు రక్షణ కవచం లాంటి స్థానం మాల్దీవులది. అందుకే ఆ దేశం పైన డ్రాగన్ కన్నేసింది. అక్కడ పాగా వేసి ఇండియాపై నిఘా పెట్టాలి అనుకుంటోంది. చైనా అనుకూల నేత ముయిజ్జు మాల్దీవుల అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిగింది కూడా అదే. దీంతో డ్రాగన్ మిషన్ కంప్లీట్ అయిందని అంతా భావించారు. ఇక భారత్కు సవాళ్లు తప్పవని తేల్చేశారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే జైశంకర్ యాక్షన్లోకి దిగారు. మాలేలో అడుగుపెట్టి అందరి లెక్కలు తప్పని, అసలు సవాళ్లు చైనాకే అని తేల్చేశారు. అందుకు తగ్గట్టే ముయిజ్జు నుంచి ప్రకటన వచ్చింది. ఇంతకు మాల్దీవుల విషయంలో చైనా లెక్క ఎక్కడ తప్పింది? మాల్దీవులను మళ్లీ మన దారిలోకి తెచ్చిన జైశంకర్ మార్క్ వ్యూహమేంటి? What the story?
మాల్దీవుల విషయంలో డ్రాగన్ కంట్రీ లెక్క తప్పిందా? ముయిజ్జు యూటర్న్ను బీజింగ్ ఎక్స్పెక్ట్ చేయలేదా? మాలేను మన దారిలోకి తెచ్చిన జైశంకర్ వ్యూహం ఏంటి? మిత్రులను ఎంచుకునే స్వేచ్ఛ మనకు ఉంది, కానీ పొరుగువారిని ఎంచుకునే అవకాశం మాత్రం లేదు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అన్న ఈ మాటలు ఏ ఒక్క దేశానికో పరిమితం కాదు. పొరుగున ఉన్న దేశాలతో నడిపే విదేశాంగ విధానంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన మాటే ఇది. ప్రస్తుతం పొరుగు దేశాల విషయంలో భారత్ అనుసరిస్తున్న విదేశాంగ విధానాలు వాజ్పేయి మాటలకు అనుగుణంగానే కనిపిస్తాయి. ముఖ్యంగా మాల్దీవుల విషయంలో. విస్తీర్ణంలో మాల్దీవులు చాలా చిన్న ద్వీపదేశమే కావచ్చు. ఆ దేశ జనాభా కేవలం 5.2 లక్షలే కావచ్చు. కానీ హిందూ మహాసముద్రంలో భారత్కు కేవలం 2000 కిలోమీటర్ల దూరంలో వ్యూహాత్మక ప్రాంతంలో ఆ దేశం ఉంది. గల్ఫ్ దేశాల నుంచి వచ్చే చమురు రవాణా ఈ మార్గంలోనే జరుగుతుంది. అందువల్ల ఈ మార్గాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని చైనా భావిస్తోంది. అందులో భాగంగానే ఆ దేశం తన నౌకాదళాన్ని విస్తరిస్తోంది. డ్రాగన్ ఈ దూకుడే ఇండియాకు సవాల్గా మారింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే చైనా అనుకూలుడిగా గుర్తింపు ఉన్న మొహమ్మద్ ముయిజ్జు మాల్దీవులకు అధ్యక్షుడయ్యారు. ఇంకేముంది, మాల్దీవుల్లో చైనా ఆట మొదలైంది. ఎప్పుడైతే భారత్తో దౌత్య వివాదం మొదలైందో అప్పుడే మాల్దీవుల అధ్యక్షుడు బీజింగ్లో అడుగుపెట్టారు. ఆ టూర్లోనే మాల్దీవులు చైనా మధ్య రక్షణ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం తర్వాత మాల్దీవులకు ఉచితంగా సైనిక సహాయం చేస్తామని బీజింగ్ ప్రకటించింది. ఆ పర్యటన తర్వాతే మాల్దీవుల నుంచి భారత సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని అల్టిమేటం కూడా జారీ చేశారు. ఇది జరిగిన తర్వాతే ఆ రెండు దేశాల మధ్య రక్షణ ఒప్పందం కుదిరింది. రిపబ్లిక్ ఆఫ్ Maldives తో బలమైన ద్వైపాక్షిక సంబంధాలను ప్రోత్సహించడానికి చైనా సైనిక సాయం అందించే ఒప్పందంపై సంతకాలు చేసినట్లు మాల్దీవుల రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది.
నిజానికి బీజింగ్ మాలే మధ్య జరిగిన ఒప్పందం తర్వాత చైనా యుద్ధ నౌకలు మాల్దీవుల ఓడరేవుల్లోనే పాగా వేసే ప్రమాదం ఉందన్న ఆందోళనలు పెరిగాయి. ఇది కాకుండా చైనా నావికాదళం మాల్దీవులలో తన శాశ్వత లేదా తాత్కాలిక స్థావరాన్ని నిర్మించుకునే అవకాశాలను కూడా కొట్టిపారేయలేని పరిస్థితి. దేశంలోని ప్రాదేశిక జలాలపై 24 గంటల పర్యవేక్షణ కోసం నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయాలని మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు ప్రకటించారు. ముయిజ్జు చెప్పిన నిఘా వ్యవస్థ చైనీస్ రాడారే అయితే భారత్కు రక్షణ నిఘా పరంగా మరింత ఇబ్బందులు తలెత్తుతాయి. చైనీస్ రాడార్ వ్యవస్థ భారత ప్రాదేశిక జలాలపై గూఢచర్యం చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మాల్దీవులు చైనా కలిసి హిందూ మహాసముద్రంలో మన దేశానికి కొత్త సమస్యల్ని సృష్టించే అవకాశం ఉంది. ఇవన్నీ చైనా ఆటలో భాగమే. అందుకే ఆ రెండు దేశాల స్నేహంపై అంతలా ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అయితే ఈ విషయంలో భారత్ మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించింది. ఆ రెండు దేశాల దూకుడికి బెదిరిపోకుండా తన మార్కు వ్యూహాలకు పదును పెట్టింది. వాటిలో ఐఎన్ఎస్ జటాయు ఒకటి. ఐఎన్ఎస్ జటాయు చైనా మాల్దీవులకు కౌంటర్గా మోడీ సర్కార్ ఏర్పాటు చేసిన సరికొత్త నేవల్ బేస్ ఇది. ఈ నేవల్ బేస్ తో హిందూ మహాసముద్రంపై నిఘా పెంచే అవకాశం దొరుకుతుంది. భవిష్యత్తులో దీనిని అతి పెద్ద నౌకాదళ స్థావరాల్లో ఒకటిగా అభివృద్ధి చేస్తామని మోడీ సర్కారు ప్రకటించడం వెనుక రీజన్ ఇదే. ఇప్పటికే తూర్పున అండమాన్ నికోబార్ ద్వీపాల్లో ఉన్న ఐఎన్ఎస్ బాజ్ స్థావరం మాదిరిగా పశ్చిమాన జటాయు సేవలందిస్తుంది. ఐఎన్ఎస్ జటాయు ఉత్తర మాల్దీవులకు దాదాపు 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫలితంగా హిందూ మహాసముద్రంలో సైనిక వాణిజ్య నౌకల కదలికలను పరిశీలించడానికి భారత్కు కలిసొస్తుంది. వాస్తవానికి లక్షద్వీప్ ప్రాంతం హిందూ మహాసముద్రంలో ఉంటుంది. చాలా వరకు దేశానికి సంబంధించిన వాణిజ్య నౌకలు ఈ ప్రాంతం మీదుగానే ప్రయాణం సాగిస్తూ ఉంటాయి. చైనాకు కూడా ఈ మార్గం కీలకం. సరుకు రవాణాకు సంబంధించి మిగతా ప్రాంతాల్లో ఏవైనా ఆటంకాలు ఏర్పడినప్పుడు చైనా ఈ ప్రాంతం మీదుగానే తన దేశం మీదకు నౌకల్ని మళ్లించుకుంటుంది. అయితే అత్యంత సున్నితమైన ఈ ప్రాంతంపై గత ప్రభుత్వాలు పెద్దగా ఫోకస్ చేయలేదు. పైగా మనపై విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్న చైనాకు సరైన స్థాయిలో బుద్ధి చెప్పాలంటే అది కేవలం లక్షద్వీప్ వల్ల మాత్రమే సాధ్యమవుతుందని భారత్ భావించింది. అనుకున్నదే తడవుగా యుద్ధ ప్రాతిపదికన నేవల్ బేస్ నిర్మాణం పూర్తి చేశారు. ఈ బేస్ ద్వారా చైనా మాత్రమే కాదు, ఇతర ఆసియా దేశాలు కూడా మన మాట విని తీరాల్సిందే. చైనాతో చేతులు కలిపితే భారత్ బెదిరిపోయి కాళ్లబేరానికి వస్తుందని భావించిన ముయిజ్జుకు ఇది తొలి దెబ్బ. చైనా కూడా భారత్ యాక్షన్ ఊహించలేకపోయింది. మరోవైపు భారత్తో కయ్యానికి కాలు దువ్వితే చైనా అన్ని విధాలుగా తనకు అండగా ఉంటుందని భావించిన ముయిజ్జు అంచనాలు తలకిందులయ్యాయి. పూర్తిగా పర్యాటక రంగంపైనే ఆధారపడిన మాల్దీవుల్ని భారత్తో దౌత్య వివాదం దారుణంగా దెబ్బకొట్టింది. మరో దేశంతో ఈ నష్టాన్ని పూడ్చుకోవడం ఇంపాసిబుల్ అని అర్థం చేసుకోవడానికి ఆ దేశానికి పెద్దగా సమయం పట్టట్లేదు. దీంతో అప్పటి వరకు భారత వ్యతిరేక పలుకులు పలికిన ముయిజ్జు నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే తొలుత భారత్ ఎప్పటికీ తమ మిత్రదేశమే అని ప్రకటించి చైనాను సైతం ఆశ్చర్యపరిచారు. ఇప్పుడు జైశంకర్ మాలే పర్యటన రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందంతో పూర్తిగా మనసు మార్చుకున్నారు.
అంతేనా, తమ దేశం కష్టాల్లో ఉన్నప్పుడల్లా భారత్ సాయంలో ముందుంటుందని వ్యాఖ్యానించారు. మాల్దీవుల్లోని 28 ద్వీపాలకు నీటి సరఫరా, మురుగునీటి పారుదల ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆ సౌకర్యాల కల్పనకు భారత్ సహకరించింది. ఇందుకోసం ఎగ్జిమ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రాయితీతో రుణాన్ని అందించింది. ఈ నేపథ్యంలో నిర్వహించిన కార్యక్రమంలోనే ముయిజ్జు మాట్లాడారు. ఈ ప్రాజెక్టులో రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాల్లో కీలక మైలురాయని వ్యాఖ్యానించారు. భారత్తో ఉన్న చారిత్రక సన్నిహిత సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. తమ దేశం పట్ల చూపుతున్న ఉదారతకు ప్రధాని మోడీ, భారత ప్రభుత్వం, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. నిజానికి మాల్దీవుల కష్టాలు తీరాలంటే పర్యాటక రంగం పుంజుకోవడం ఒక్కటే ఆప్షన్. మాల్దీవుల పర్యాటక రంగం తిరిగి పుంజుకోవాలంటే భారత పర్యాటకుల మనసు మారితేనే సాధ్యపడుతుంది. కానీ ముయిజ్జు అనుసరిస్తూ వచ్చిన విదేశాంగ విధానాలు, ఆ దేశ మంత్రుల నోటి దురుసుతో అది జరిగే పని కాదు. అలానే మాల్దీవుల్ని గాలి కుదిలేయలేం. ఎందుకంటే చైనా నుంచి మనకు చిక్కులు వస్తాయి కాబట్టి. అందుకే జైశంకర్ తన మార్కు వ్యూహాలకు పదును పెట్టారు. ఆ వెంటనే మాలేలో అడుగుపెట్టారు. ఈ క్రమంలోనే మాల్దీవుల్లో యూపీఐ ప్రారంభించేందుకు నిర్ణయం తీసుకున్నారు. యూపీఐ అనేది మొబైల్ ఫోన్ల ద్వారా బ్యాంకుల మధ్య లావాదేవీలను సులభతరం చేయడానికి ఎన్పీసీఐ అభివృద్ధి చేసిన రియల్ టైం పేమెంట్ వ్యవస్థ. ఈ ఒప్పందంతో మాల్దీవులు వెళ్లే భారత పర్యాటకుల ఆర్థిక లావాదేవీలు సులభతరమవుతాయి. పైగా రెండు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదాలు లేవని సంకేతాలు ఇచ్చినట్లవుతుంది. దీంతో మాల్దీవులకు మళ్లీ భారతీయులు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో మాల్దీవుల్లో చైనా ఆటకు చెక్ పడే ఛాన్స్ దొరుకుతుంది. అందుకే ఇది జైశంకర్ మార్కు దౌత్య వ్యూహం అనేది. ఏది ఏమైనా భారత్ విషయంలో ముయిజ్జు రియాలిటీని అర్థం చేసుకున్నారు అనేది విశ్లేషకుల మాట. అలానే ముయిజ్జును గుడ్డిగా నమ్మడానికి లేదు. మన జాగ్రత్తల్లో మనం ఉండి తీరాల్సిందే.